Hi friends, welcome to my channel. అలేఖ్యతో మాట్లాడుతూ అడ్డంగా దొరికిపోయిన జీవన చెంప పగలగొట్టి షాక్ ఇచ్చిన సునంద, అసలు ఇదంతా ఎలా జరిగింది ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అలేఖ్య అయితే ఎలాగైనా ఈరోజు మొదటి రాత్రి జరగకుండా చెయ్యాలని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అప్పుడే గంగవ్వ అయితే వస్తుంది. ఏంటి ఈరోజు మీ మొదటి రాత్రి కదా, ఏం ఆలోచిస్తున్నావు అంటూ అనంగానే ఏమీ లేదు, నేనేం ఆలోచిస్తాను అంటూ చెప్తూ ఉంటుంది అలేఖ్య. ఏమోలే, ఏ రకంగా మొదటి రాత్రి తప్పించుకోవాలి అని చూస్తున్నావేమో అని అడుగుతున్నాను అంటూ అనంగానే, నా మొదటి రాత్రి నా ఇష్టం, మధ్యలో నీకెందుకు, నువ్వు చేయవలసిన ఏర్పాట్లు నువ్వు చేస్తున్నావు కదా, మధ్యలో నన్ను కదిలించి నాతో తిట్లు తినకు అంటూ అలేఖ్య అయితే చెప్పంగానే, అబ్బో నా మనవడు నిన్ను వెనకేసుకు వస్తున్నాడు కాబట్టి ఊరుకుంటున్నాను, అదే మా బస్తీ పిల్ల ఎవరైనా ఇంటికి కోడలుగా వచ్చుంటే మర్యాద వేరేగా ఉండేది, ఇదే రకంగా ప్రవర్తించుంటే నిన్ను కాబట్టి నా మనవడి కోసం వదిలిపెడుతున్నాను అంటూ ఇక గంగవ్వ అయితే చెప్పి వెళ్తుంది. ఛీ, అనవసరంగా ఆ రోజు ఆదిత్య కోసం ఈ కొంపలో పడవలసి వచ్చింది. నా తల్లి తండ్రితో వెళ్ళిపోతే ఆదిత్యాన్ని ఎప్పటికీ కలుసుకోలేను, నా సొంతం చేసుకోలేను అన్న ఒకే ఒక్క ఉద్దేశంతో ఇలా చెయ్యవలసి వచ్చింది. కానీ ఇక్కడికి వచ్చి నరకం అంటే ఏంటో చూస్తున్నాను. ఏంటో నా పరిస్థితి. ఆదిత్యాను ప్రేమించినప్పుడే ఆ యాక్సిడెంటు గట్టా జరగకుండా నాకు ఆదిత్యకి పెళ్లి జరుగుంటే ఈ పాటికి ఆదిత్యతో కలిసి నా లైఫ్ ఎంతో ఆనందంగా ఉండేది. కానీ ఇదంతా నా దురదృష్టం, ఆ ఆనంది అదృష్టం. కానీ ఎలాగైనా తనని బయటికి వెళ్ళిపోయేలా చేస్తాను, తన ఇంట్లో ఉండకుండా చేస్తాను అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటుంది అలేఖ్య. అప్పుడే శ్రీను అయితే వస్తాడు. ఏంటి చిలకమ్మ, ఏం ఆలోచిస్తున్నావు అనంగానే, ఏం ఆలోచిస్తాను, నా జీవితానికి ఆలోచించే ఇది కూడానా, ఏం చేస్తాం, నా జీవితమే సర్వనాశనం అయిపోయింది అంటూ చెప్తూ ఉండంగా, నువ్వు బాధపడకు, ఎవరికి ఏం జరగాలో అన్నీ ఆ శివయ్యే చూసుకుంటాడు. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని అంటారు కదా, ఆ శివయ్య ఆజ్ఞతోనే మన పెళ్లి జరిగిందని నా నమ్మకం. ఖచ్చితంగా నీ మనసు కూడా మారుతుందని నా నమ్మకం. ఖచ్చితంగా నువ్వు మళ్ళీ నన్ను అర్థం చేసుకుంటావు, మనిద్దరం కలిసి కాపురం చేస్తాము అంటూ శ్రీను అనంగానే, నీ మనసులో అంత ఆశ పెట్టుకోవలసిన అవసరం లేదు, ఏదో కేవలం ఆ రోజు అందరి కోసం నీ చేత నా మెడలో తాళి కట్టించుకున్నాను, కానీ లేకపోతే ఎందుకు కట్టించుకుంటాను అంటూ చెప్తూ ఉంటుంది అలేఖ్య అయితే, నువ్వు ఎవరి కోసమో తాళి కట్టించుకున్నా, ఏ రకంగా నీ మెడలో తాళి కట్టించుకున్నా పెళ్ళనేది ఆ బంధంతోనే ముడిపడుతుంది. తాళి బంధం అనేది చాలా బలమైనది. ఆ బంధంతో ఏ భార్యాభర్త కూడా విడిపోరు. ఏదోటి చిన్న చిన్న గొడవలు అవకతవకలు వచ్చినా ఖచ్చితంగా కలుసుకుంటారు. నాకు కూడా ఆ నమ్మకం ఉంది అంటూ శ్రీను అయితే చెప్పి వెళ్ళిపోతాడు. వీడు బాగా ఎక్కువగా ఆలోచిస్తున్నట్టున్నాడు. వీడు మొహానికి నేను కావలసి వచ్చానా? ఏదో తప్పనిసరి పరిస్థితిలో ఇంట్లో అడుగు పెట్టాను తప్ప ఏదో ఈడ్ని ప్రేమించు, ఈడు కోసము ఈడు ఉండలేక బ్రతకలేక వచ్చినట్టు చెప్తున్నాడు అంటూ అలేఖ్య అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. మరొక వైపు ఆదిత్య ఆనంది ఇద్దరూ కూడా ఎంతో సంతోషంగా ఉంటారు. ఇక ఆదిత్య అయితే ఆనందిని చూసి, ఏంటి ఎందుకు అలా దూరంగా వెళ్ళిపోతున్నావు అంటూ అనంగానే, అబ్బే ఏమీ లేదు అంటూ ఆనంది అయితే సిగ్గుపడుతూ చెప్తూ ఉంటుంది. ఇదేంటి మనిద్దరం ఒకటైన తర్వాత కూడా ఈ సిగ్గేంటి అంటూ అడుగుతూ ఉంటాడు ఆదిత్య. అంటే ఇంతకు ముందంటే మనిద్దరం ఒక ఫ్రెండ్స్లా ఉండేవాళ్ళం, కానీ ఇప్పుడు భార్యాభర్తలుగా ఒకటయ్యాము కదా, ఏదో కొంచెం ఏ ఆడపిల్లకైనా సిగ్గుంటుంది కదా అంటూ అనంగానే, మనిద్దరి మధ్య ఇలా సిగ్గుతో దూరం పెడుతూ ఉంటే నేను సహించలేను అంటూ ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు. ఇక ఆ విధంగా ఆనంది ఆదిత్య ఇద్దరు కూడా చాలా సంతోషంగా అయితే ఉంటారు. వాళ్ళని చూసి ఇక జీవనైతే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక్కడ ఇది ఇంత ఆనందంగా ఉంటే నేను మాత్రం ఏ ఆనందం లేకుండా ఇలా బాధపడుతూ ఉండవలసి వస్తుంది అంటూ ఇక అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక జీవనైతే అలేఖ్యకు ఫోన్ చేస్తుంది. అసలు నువ్వు ఏం చేస్తున్నావు, ఏమనుకుంటున్నావు, నువ్వు అనుకున్నది ఏదైనా కానీ చేస్తే జరుగుతుందని అనుకుంటున్నావా? అసలు నీ పద్ధతి ఏంటో నాకు అర్థం కావడం లేదు. ఆదిత్య నీ సొంతం అవ్వాలి అనుకుంటావు, మళ్ళీ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఊరుకుంటావు, ప్రతిదీ నేనే చెయ్యాలా అంటూ జీవనైతే అడుగుతూ ఉంటుంది. నువ్వే కదా ఆదిత్యాని నన్ను ఒకటి చేస్తానని చెప్పావు, మళ్ళీ నన్ను ఎందుకు అడుగుతున్నావు అంటూ అలేఖ్య అయితే చెప్పంగానే, చూడు ఆనంది ఇంట్లోంచి వెళ్ళిపోయేలా చేస్తాను అన్నాను, నిన్ను ఆదిత్యాని ఒకటయ్యేలా చేస్తాను అన్నాను, కానీ ఇక్కడ పరిస్థితి చూస్తూ ఉంటే అది జరిగేలా కనిపించడం లేదు. వీళ్ళు మొదటి రాత్రి ఆపలేకపోయాను, వీళ్ళు సంతోషంగా ఉండడాన్ని కూడా ఆపలేకపోతున్నాను. ఇప్పుడు వీళ్ళిద్దరూ దగ్గరైపోయారు. ఇక నువ్వు ఈ ఇంట్లో అడుగు పెట్టడం కష్టమే. రేపో మాపో ఆనంది ప్రెగ్నెంట్ అయితే గనుక తర్వాత నీ లైఫ్ నాశనం అయిపోయినట్టే. ఇక నువ్వు ఎప్పటికీ ఇంట్లో అడుగు పెట్టవు. నేను ఏదో రకంగా ఆనందిని ఇంట్లోంచి వెళ్ళిపోయేలా చేద్దాము అనుకుంటే నాకు అవకాశం దొరకడం లేదు. అవకాశం దొరికితే ఖచ్చితంగా ఆనందిని ఇంట్లోంచి పంపేసి నిన్నే ఇంటికి తీసుకువచ్చి ఆదిత్యాన్ని నిన్ను ఒకటి చేసేదాన్ని అంటూ ఇక జీవనైతే మాట్లాడుతూ ఉంటుంది అలేఖ్యతో. అప్పుడే ఈ మాటలన్నీ సునంద అయితే వినేస్తుంది. ఒక్కసారిగా జీవన అని కోపంగా అరవంగానే ఇక జీవనైతే ఫోన్ పెట్టేసి కంగారు పడుతూ ఉంటుంది. అత్తయ్య మీరు ఎప్పుడొచ్చారు అత్తయ్య అంటూ కంగారు పడుతూ అడుగుతూ ఉండంగా, నేనా, నువ్వు ఆనందిని ఇంట్లోంచి పంపేసి ఆ అలేఖ్యని ఇంట్లోకి తీసుకువస్తానని మాటిస్తున్నావు కదా, అప్పుడే వచ్చాను, అసలు నువ్వు మనిషివేనా అంటూ సునంద అయితే జీవన చెంప అయితే పగలగొడుతుంది. అత్తయ్య ఏంటి అత్తయ్య ఇదంతా, మీరు అసలు ఏమిన్నారు అంటూ అడుగుతూ ఉంటుంది. ఏమిన్నాను, నీ మనసులో ఎంత దురుద్దేశం ఉందో తెలుసుకున్నాను, ఆనంది పట్ల నువ్వు ఏమనుకుంటున్నావో తెలుసుకున్నాను, నువ్వు ఆనందిని ఇంట్లోంచి పంపించేయడానికి ప్లాన్ చేస్తున్నావు కదా, అప్పుడే వచ్చాను. అసలు నువ్వు మనిషివేనా? ఆనంది, జీవన, జ్యోతమ్మ, సూర్యబాబు అంటూ మీ కుటుంబంపై ఎంతో అభిమానం చూపిస్తూ తిరుగుతూ ఉంటుంది. కానీ నువ్వు మాత్రం నీ బుద్ధి మార్చుకోవడం లేదు. నువ్వు ఇంటి కోడలుగా అడుగు పెట్టినప్పటి నుంచి చూస్తున్నాను, అసలు నీ ప్రవర్తనే అర్థం కావడం లేదు. మీ అమ్మ జ్యోతి గారికి నీకు అసలు పొంతనే కనిపించదు. ఆవిడి ఆనంది ఒకేలా ఆలోచిస్తారు, నువ్వు మాత్రం చాలా నీచంగా ఆలోచిస్తూ ఉంటావు. చూడు, వాళ్ళిద్దరినీ విడదీయాలని చూసినా, అలేఖ్యని ఇంట్లోకి తీసుకురావాలని చూసినా ముందు నీ కాపురం ఉండదు, నువ్వు బయటికి వెళ్ళిపోవాల్సి వస్తుంది, అది గుర్తుపెట్టుకో. ఇంకొకసారి గనక అలేఖ్యకి ఫోన్ చేసి ఆనందిని ఇంట్లోంచి పంపించేస్తానని మాట్లాడితే మాత్రం ఇక నువ్వు ఇంట్లో ఉండవు, నువ్వు ఇక బయటికి వెళ్ళిపోవలసిందే. నీకు చైతన్యకి విడాకులు ఇప్పించి చైతన్యకి మళ్ళీ పెళ్లి చేయవలసి వస్తుంది, అది గుర్తు పెట్టుకో. ఇప్పుడైనా నిన్ను ఎందుకు క్షమించానో తెలుసా? మీ అమ్మగారి మొహం, ఆనంది మొహం చూసి. నువ్వు గనక బయటికి వెళ్తే జ్యోతమ్మ బాధపడుతుందని ఆనంది కూడా బాధపడుతుంది, అది నాకు ఇష్టం లేదు, అందుకని నిన్ను క్షమించాను. అలాగని ప్రతిసారి క్షమిస్తానని మాత్రం అనుకోవద్దు, ఇదే నీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ అంటూ సునంద అయితే ఇక జీవనకి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఇలాగే జరగబోతుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.